లైఫ్లో చాలా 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 స్పెషల్ డే. చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంది మా బేబీ నేషనల్ అవార్డ్ వరకు వెళ్ళినందుకు. Sai Rajesh sir, you are the clear example of having big goals. ఒకటి కా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు మీరు ప్రూవ్ చేశారు మనం గోల్స్ పెట్టుకుంటే మనం అక్కడి వరకు రీచ్ అవ్వగలుగుతామని. అండ్ బేబీ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది, twenty twenty four, twenty twenty five వరకు కూడా మాట్లాడుకుంటున్నారంటే it's all because of you and your vision. I'm very very grateful and proud ఈ సినిమాలో నేను పార్ట్ అయినందుకు. అండ్ రోహిత్ గారు, బిగ్ కంగ్రాచులేషన్స్ టు you. ప్రేమిస్తున్న సాంగ్, బేబీ సినిమానే కాకుండా ప్రేమిస్తున్న సాంగ్ కూడా నాకు చాలా క్లోజ్ టు my heart. ఎందుకంటే షూటింగ్ అప్పటి నుంచి, డే వన్ నుంచి ఈ సాంగ్ వింటూనే మేము మూడ్లో ఉండి షూటింగ్ అంతా చేసాం ఎండ్ వరకు. అండ్ ఈ సాంగ్ వీడియోలో కూడా ఒక eighty to hundred feet wall పైన పెయింటింగ్ కూడా అరేంజ్ చేశారు. And that is extremely close to my heart and it's very very special. ఆ సాంగ్కి, ఈ మూవీకి నేషనల్ అవార్డ్ వచ్చినందుకు I'm very very grateful. S K N sir, thank you for believing this film and taking it forward. And it is also because of all the audience. మాకు బేబీ రిలీజ్ అయినప్పటి నుంచి మాకు, మా సినిమాకి, మా సాంగ్స్కి సేమ్ లెవెల్ ఆఫ్ లవ్ని, సపోర్ట్ని ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు. ఆ లవ్ అండ్ సపోర్ట్ మా మీద ఎప్పుడూ ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you Vaishnavi Chaitanya garu, thank you so much. Yes, now I request to speak our cult blockbuster.